నేను మొత్తం మీ పాస్టర్లందరికీ చేసే ఛాలెంజ్ ఏంటంటే, మన డిబేట్లో మనం అనుకున్నాం కదా బైబిల్ దేవుడి కల్పిత పాత్ర అనే అంశం, అది గనక ఎవరైనా రుజువు చేసినట్లయితే, బైబిల్ దేవుడు కల్పిత పాత్ర కాదు అని మీ పాస్టర్లు ఎవరైనా రుజువు చేయగలిగితే, ఇప్పుడు శివశక్తికి ఆఫీస్ కోసం కోటి రూపాయలు ఇచ్చారు కోటి రూపాయలు ఇచ్చారు అని చెప్పి ఓ గుండెలు బాదుకుంటున్నావు కదా, ఈ ఈ కోటి రూపాయల కార్యాలయం ఏదైతే ఉందో ఇది మొత్తం ఆ రుజువు చేసిన పాస్టర్ పేరు మీద రాసేసి మొత్తం శివశక్తి క్లోజ్ చేసేసి వెళ్ళిపోతాం మేము. దమ్మున్న మగపిల్లోడు ఎవడైనా ఉంటే బైబిల్ దేవుడు కల్పిత పాత్ర కాదు అని చెప్పి రుజువు చేయాలి. రుజువు రుజువు చేయటం అంటే ఆ బైబిల్ దేవుడు కల్పిత పాత్ర అని బైబిల్లో ఎక్కడుందని ఆ మణికుమార్ అడిగినట్టు అడగటం కాదు.
లాజికల్గా అట్లా అడిగితే కుదరదు.
బైబిల్లో ఉన్నటువంటి సంఘటనల ఆధారంగా అక్కడ తర్కబద్ధంగా ఆలోచించి ఇక్కడ బైబిల్ దేవుడు అనేది కల్పిత పాత్ర అనే విషయాన్ని బైబిల్లో ఉన్నటువంటి సంఘటనల ఆధారంగా రుజువు చేస్తాను నేను.
కరుణాకర్గా లోపరనాయాల, నేను ఇప్పుడు ఒక ఇరవై సార్లు పిలిచి ఉంటాను నిన్ను. ఇరవై వీడియోలు పైన ఉంటే నిన్ను నేను డిబేట్కి ఆహ్వానించిన ఇరవయో ముప్పై ఉంటాయి. ఎప్పుడు ఆరు సంవత్సరాల నుంచి, దాదాపు ఆరు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నటువంటి వీడియోలు ఒక ఇరవై ముప్పై పైన ఉంటాయి. ఏది నిన్ను డిబేట్కి ఇన్వైట్ చేస్తూ ఒక్కదానికి కూడా స్పందించాలి. దున్నపోతు మీద వానపడ్డట్టుగా అయిపోయింది ఈ పని. ఏంద్రా నువ్వు అన్నావు యెహోవా కల్పిత పాత్రని నిరూపిస్తావు నువ్వు. అరే నువ్వు నిజంగా మగపుట్టకే కనుక పుడితే కరుణాకర్గా, నువ్వు నిజంగా సుగ్గుణ వంశానికే కనుక పుడితే, సుగ్గుణ లంకలో నీ బాబుగా కనుక నువ్వు పుడితే కరుణాకర్గా నీకు నేను సవాల్ చేస్తున్నా, యెహోవా కల్పిత పాత్ర కాదని, నీ దేవుళ్ళే కల్పిత క్యారెక్టర్లని, నీ గ్రంథాలే కల్పిత గ్రంథాలని నేను నిరూపిస్తా. నువ్వు ఇవన్నీ వద్దంటున్నావు కదా, ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ హిస్టారికల్ ఎవిడెన్స్ ఏం వద్దండి నాకు అంటున్నావు. ఎందుకు? నీ మత గ్రంథాలకే లేవు కాబట్టి. ఇక్కడ మీరు గమనించాలి, వాడు ఎందుకు పొద్దుగులు పదే పదే నాకు బైబిల్లోది మాత్రమే అని ఎందుకు అంటున్నాడు వాడు? Archaeological evidence historical evidence Bible మాత్రమే ఉన్నాయి, వీడి గ్రంథాలకు అసలు లేవు. సరే నీ మాట ప్రకారమే తీసుకుందాం, అవన్నీ పక్కన పెడదాం. నేనేం చేస్తానంటే బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు మాత్రమే, బైబిల్లో నువ్వు కోట్ చేసే విషయాలు మాత్రమే తీసుకొని యెహోవా రియల్ క్యారెక్టర్ ఆయన కల్పితం కాదు అని చెప్పి నేను నిరూపిస్తా. Number one. Number two, నువ్వు నమ్ముతున్నటువంటి దేవుళ్ళందరూ కూడా కల్పిత క్యారెక్టర్లు, కల్పిత పాత్రలు అని చెప్పి ఇప్పటికే రుజువైంది. అయినా సరే నేను డిబేట్లో నిరూపిస్తా మళ్ళీ. దీని మీద మనం డిబేట్ చేద్దాం. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఆ యెహోవా మీద మాట్లాడదాం మనం, బైబిల్ గురించే ఫస్ట్ మాట్లాడదాం. మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా నువ్వు నమ్ముతున్నటువంటి దేవుళ్ళ క్యారెక్టర్ల గురించి మాట్లాడదాం. నేను నిరూపిస్తా, నేను అటు ఇటు పోకుండా కేవలం నీ మత గ్రంథాల్లో నుండే నువ్వు నమ్ముతున్నటువంటి దేవుళ్ళంతా కూడా శుద్ధ కల్పితం, అవన్నీ కూడా హాస్యాస్పదమైనటువంటి క్యారెక్టర్లని నేను నిరూపిస్తా. కల్పితం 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 అని చెప్పి నేను నిరూపిస్తా. యెహోవా కల్పితం కాదు అని నేను నిరూపిస్తా. దమ్ముంటే మరి నువ్వు వస్తావా డిబేట్కి?
ఏరా, నేను గనక ఓడిపోతే నీకు పది లక్షలు ఇస్తా, నువ్వు ఓడిపోతే నాకు లక్ష రూపాయలు ఇయ్యి ఎక్కువ. ఏరా, నువ్వు ఓడిపోతే నువ్వు నాకు లక్ష రూపాయలు ఇయ్యి, నేను ఓడిపోతే నీకు పది లక్షలు ఇస్తా. మరి నువ్వు నిజంగా మగపుట్టకే కనుక పుట్టుంటే, మీ నాన్నకే కనుక సుగ్గుల లంకలో నువ్వు పుట్టుంటే నా సవాళ్ళను స్వీకరించి నువ్వు రా, డిబేట్ చేద్దాం.